ఇంకోటి ఏదో ఉంది.
ఒకవైపు సేవా కార్యక్రమాలు, మరోవైపు ప్రజాప్రతినిధిగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న కందుల నాగరాజు గారు మనతో ఉన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి మహిళలకు ఆయన తనదైన శైలిలో అపూర్వ రీతిలో సత్కారం చేశారు. ఈ నేపథ్యంలో వారితో మాట్లాడి ఆ సన్మాన నేపథ్యం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్యా నమస్కారం అండి. మీ సేవా కార్యక్రమాలకు మహిళలకి పెద్ద సంఖ్యలో, అది కూడా ఒకరు కాదు ఇద్దరు కాదు, పదుల సంఖ్యలో మహిళలు సత్కరించారు. దీనికి గల ప్రధాన కారణం ఏంటి?
ఎందుకంటే మహిళలు మహారాణులు అంటాం. అలాగనే వాళ్ళు లేనిదే సృష్టి లేదు. ఒక తల్లిగా కానీ చెల్లిగా కానీ అన్ని రంగాల్లో కూడా వాళ్ళు లేనిదే సృష్టి లేదు, అందం లేదు, అసలు గతి లేదు, గమ్యం కూడా లేదు. అటువంటి మహిళలకి మనం ఎంత చేసినా కూడా తక్కువ అని చెప్పాలి. మరి ఈరోజు ప్రత్యేకించి ఇవాళ దక్షిణ నియోజకవర్గంలో 32వ వార్డులో మరి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం గత అనేక సంవత్సరాల పాటు చేస్తున్నప్పుడు కూడా ఈరోజు ఒక ప్రత్యేకత సంతరించుకొని ఉంది. దానికి కారణం ఏంటంటే, ఒకటి మరి సునీత విలియమ్స్ గారు అమెరికా నుండి అంతరిక్షంలోకి వెళ్ళి గత సంవత్సరం జూలై నెలలో వెళ్ళి ఈ పాటికి అసలు 3 నెలల క్రితమే తిరిగి భూమి మీదకి రావాలి, కానీ రాలేదు. ఆమె కోసం ప్రత్యేకమైన ప్రార్థన కూడా ఇవాళ చేసాం. మహిళలందరి చేత కూడా చేయించి ఆవిడ క్షేమంగా భూమి మీదకి రావాలని, వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాలని, మరి ఈ దేశానికి ఎన్నో సేవలు ఆవిడ తాలూకు ఉన్నాయి. ఆవిడ భారత సంతతి కూడా ఆమె. అటువంటి సునీత విలియమ్స్ గారు ఆయుర ఆరోగ్యాలతో తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె కోసం ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు రావడం చాలా సంతోషం. మరి అనేక రంగాల్లో విశిష్ట సేవలు అందించినటువంటి మహిళలు పోలీస్ డిపార్ట్మెంట్ నుండి, అలాగనే మరి కాలేజీల నుండి టీచర్స్గా, అలాగనే మరి వ్యాపారులుగా, రాజకీయ రంగాల నుండి అన్ని రంగాల్లో ఉన్నారు.
మీడియా రంగంలో కూడా.
అటువంటి మీడియా రంగం వాళ్ళు అందరూ కూడా అన్ని రంగాల మహిళలు కూడా రావటం, వాళ్ళందరూ కూడా ఎంతో ఆప్యాయతగా నేను చేసిన కార్యక్రమాన్ని వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఆస్వాదిస్తూ మరి ఈ కార్యక్రమంలో భాగస్వామి అయినందుకు ముందుగా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి మహిళల పట్ల మనకున్న గౌరవాన్ని కూడా మనం చాటుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి మీకు అలాగే అదేవిధంగా మరి మీకు ఇవాళ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా మహిళా పక్షపాతి కూటమి ప్రభుత్వం. మీకు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి గారు కానీ ఎక్కడైనా మహిళల పట్ల ఎవరైనా అసభ్య కరంగా ప్రవర్తించినా, అసభ్యంగా మాట్లాడినా వాళ్ళకి చెమడాలు ఊడదీస్తున్నారు, మీ అందరికీ తెలుసు. మరి అటువంటి మంచి ప్రభుత్వంలో మనం ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో అనేక సందర్భాల్లో మనం అనేక ఈత బాధలు పడ్డాం. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయినప్పటి కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో అందరూ కూడా క్షేమంగా ఉన్నారు. అందరూ బాగుంటారు, బాగుండాలని కోరుకుంటూ, అలాగనే మరి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి మరి జనసేన పార్టీ పెట్టడమే మరి జనం కోసం పెట్టినటువంటి పార్టీ, పేద బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం, మహిళల కోసం, మరీ ముఖ్యంగా యువత కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ జనం కోసం ఏర్పాటు చేసే జనసేన పార్టీలో మరి ఆయన ఉండడం ఒక అదృష్టంగా భావిస్తే, అదేవిధంగా ఆయన కోట్లాది రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటూ ఈరోజు పేద ప్రజల కోసం తన సొంత డబ్బును తీసి ఖర్చు పెడుతున్న ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారే. ఇవాళ ఈ రాష్ట్రమే కాదు, దేశం మొత్తం కూడా ఆయన కాస్త చూస్తుంది. ఆయన చేస్తున్న కార్యక్రమాలు కానీ, ఆయన చేస్తున్న త్యాగాలు కానీ ఆయన ప్రజలందరూ గమనిస్తున్నారు. అలాగే మరీ ముఖ్యంగా ప్రధానమంత్రి గారు మరి ఆయన ఎంతో హక్కును చేర్చుకొని ఆయనకి ఎంతో గౌరవిస్తూ ఆయన ప్రతి మాటకు కూడా విలువిస్తూ, మరి మనందరికీ తెలుసు, మరి రైల్వే జోన్ రాదు అనుకున్న రైల్వే జోన్ రప్పించారు. అలాగనే మరి అక్కడ పోలవరాన్ని కూడా మరి ఆల్రెడీ మళ్ళీ వర్కులు మొదలెట్టాయి. అలాగే అమరావతిని పూర్తి చేసుకుంటున్నాం, రోడ్లు నిర్మాణం చేసుకుంటున్నాం, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం రెండూ చేసుకుంటున్నాం. అలాగనే మరి ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజనరీ, ఆయన కూడా చాలా మంచి ఆలోచన విధానంతో మరి రాష్ట్రాన్ని ఓ గాడిలో పెడుతూ మరి అన్ని విధాలా నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఒక లైన్లో తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి, వ్యక్తిత్వం కలిగినటువంటి ఇద్దరికిద్దరు కూడా మరి ఈ కృష్ణార్జున్లా పనిచేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంది. మరి అలాగే అదేవిధంగా మరి మహిళలు కూడా చూశారు కదా మీరు అందరూ కూడా, మరి రాష్ట్రపతిగా మరి ద్రౌపది ముర్ము గారు ఉన్నారు, మరి అలాగనే మన హోమ్ మినిస్టర్గా అనిత గారు ఉన్నారు, అలాగే మరి ఫైనాన్స్ మినిస్టర్గా నిర్మలా సీతారామన్ గారు, అలాగే పోలీస్ అధికారులుగా మరి వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగాలు అన్ని రంగాల్లో మహిళలు ఎంతగానో రాణిస్తున్నారు.
నిర్మలా సీతారామన్.
కాబట్టి వాళ్ళ పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి వాళ్ళకు పెద్ద పీట వేసి ఇవాళ 50% మహిళలకి అన్ని రంగాల్లో కూడా అవకాశాలు కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కలకాలం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొక్కసారి మరి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, అంటే కూటమి ప్రభుత్వం మాత్రమే మహిళా పక్షపాతి కాదు, మీరు కూడా మహిళా పక్షపాతి. ఎందుకంటే మేము గతంలో చూసాం, ఎప్పుడైతే టీచర్స్ డే జరిగిందో అప్పుడు పూర్తిగా మహిళల్ని అధిక సంఖ్యలో పిలిచారు, ఇప్పుడు కూడా మహిళలను పిలిచారు. దీనికి గల కారణం ఏమైనా ఉందా?
ప్రత్యేకించి మనం ఎప్పుడు కూడా ఏంటంటే మహిళలు అంటే గౌరవం, అలాగనే మహిళలు అంటే గౌరవం. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఏ రంగంలోనైనా సరే ఇవాళ కుటుంబ వ్యవస్థ బాగుంది అంటే కారణం మహిళలే. వాళ్ళు ప్రతి పురుషుడి వెనకాతల ఒక స్త్రీ ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ తాలూకా దీనివల్లే నేను కూడా ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే నా భార్య, నా పిల్లలు వాళ్ళ తాలూకా సహాయ సహకారాలు సపోర్ట్తోనే మరి ఈరోజు ఈ వ్యాపారాలు చేయడం కానీ, ఈ సేవా రంగంలో కూడా గత 30 సంవత్సరాలు బట్టి చేస్తున్నాం అంటే కారణం. అలాగే మరి వాళ్ళు బాగుండి వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడే, ఎక్కడైతే స్త్రీ సంతోషంగా ఉంటుందో ఆ రాష్ట్రం కానీ, ఆ దేశం కానీ, ఆ ఇల్లు కానీ బాగుంటుంది. ఎక్కడైతే స్త్రీ కంటతడి పెట్టుకుంటుందో ఆ రాష్ట్రం కానీ ఆ ఇల్లు కానీ బాగుపడదు, పాడైపోద్ది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తెరిగి మహిళల్ని గౌరవించి మహిళల పట్ల మనం మన తాలూకా బాధ్యతను మనం నిర్వర్తించాలని సందర్భంగా
కందుల నాగరాజు గారు చాలా అపూర్వమైనటువంటి మాటలు చెప్పారు. ముఖ్యంగా చివరిలో ఎక్కడ ఏ ఇంట్లోనైతే మహిళ సంతోషంగా ఉంటుందో, ఏ రాష్ట్రంలో అయితే మహిళ సంతోషంగా ఉంటుందో, ఏ దేశంలో అయితే మహిళలు సంతోషంగా ఉంటారో ఆ ఇల్లు, ఆ రాష్ట్రం, దేశం ఎప్పుడూ కూడా సుభిక్షంగా సుసంతోషాలతో విలసిల్లుతుందని చెప్పనేసి ఈరోజు కందుల నాగరాజు గారు చెప్పారు. ఇదే మాట అనేక తరాల నుంచి కూడా ప్రూవ్ అవుతుంది. ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని చెప్పనేసి మన పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో అందరికీ కూడా, మహిళా మూర్తులందరికీ కూడా మరోసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వీడియో జర్నలిస్ట్ సమీర్ కలిసి Jagadish Kumar, Date Line Vizag.